మీ అందరికీ అంటే న్యూస్ పేపర్లో కూడా వచ్చి ఉండొచ్చు. ఏంటి అంటే ఇప్పుడు మైనర్ డ్రైవ్ వచ్చిన వాళ్ళు ఎక్కడెక్కడ నుండి ఉన్నారు?
అయినాయి సార్. ఆల్మోస్ట్ అంతా వచ్చింది. ఒక
రుద్రంగి నుండి ఎంతమంది వచ్చారు? రుద్రంగి ఎస్ఏ ఉన్నారా? రుద్రంగి వాళ్ళు
చేతులు ఎత్తండి.
14కి 12 వచ్చారు.
ఇది తంగళ్ళపల్లి 25 ఉన్నాయి
You prepare for everybody. A4 sheet 100 రూపాయల ఫైల్ है, वो ప్రిపేర్ కరో. మదర్కి అందరి పైన అది అయింది. ఏమైంది అంటే కేసు రిజిస్టర్ అయింది, వాళ్ళకి జైలు కూడా పంపడం జరిగింది. ఇట్లయినా చాలా కేసులు మళ్ళీ అన్ని పేరెంట్స్ పైన వచ్చేస్తారు. ఇది కాకుండా ఇప్పుడు మన జిల్లాలో చాలా మందికి గల్ఫ్ పోవాల ఆశ ఉంటుంది. ఉందా ఇక్కడ? చాలా మందికి, చాలా మంది గల్ఫ్ పోతారు, బహ్రెయిన్ పోతారు. అది కూడా మనం అలౌ చేయరు. ఎందుకంటే కేసు ఉంటే అంటే మనం ఇవ్వడానికి లేదు అంటే ఇతను క్లియర్ ఉన్నారు, ఏం క్రిమినల్ కేసు లేదు. సో అది కూడా చూసుకోవాలి బాధ్యత పేరెంట్స్ది. ఇప్పుడు ఫాదర్ మదర్ వచ్చారు, మీరు మీ పేరు వాళ్ళ పిల్లలకి సంజాయించాలి. ఇది కాకుండా చాలా గాంజాయి అలవాటు వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా మేబీ చాలా మంది ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు ఉండొచ్చు. అది కూడా వాళ్ళ తాగుతున్నారా ఏం చేస్తున్నారు అంటే సాయంత్రం వరకు అడగరు, నెక్స్ట్ డే మళ్ళీ అదే సేమ్ రొటీన్ స్టార్ట్ అవుతుంది. మీ పిల్లలు ఏం పని చేస్తున్నారు అది మీరు అందరికీ 15 సంవత్సరం 10 సంవత్సరం తర్వాత ఇవ్వాలి అంటే మీరు ఎప్పుడు వాళ్ళ మీ కంట్రోల్లో ఉండాలి. ఎక్కడైనా వాళ్ళ చేదు దారికి పోకూడదు, మీరు చూసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఒక పని చేస్తాము ఒకరిద్దరు
సార్. మాట్లాడు దగ్గర పరిణామాలు ఏంటో చెప్పండి వాళ్ళకి.
సంవత్సరం తక్కువ,
సార్ సార్ బండిచ్చి తోలిచ్చిన అమ్మ వాళ్ళ అమ్మ వచ్చింది, ఊరికి పోయి వచ్చిందని ఆయన ఓన్ అన్నాడు మా కొడుకు. నేనే బస్సు పో బిడ్డ ఏం కాదు పోరా అమ్మని తోలుకరా పోరా అని తోలిచ్చింది సార్. తప్పు నాది సార్.
ఎక్కడికి పంపిస్తుంది?
బస్ స్టాండ్కి సార్, బస్ స్టాండ్ సుందరైన.
సో అది తప్పుగా లేదా?
తప్పు సార్, నాదే తప్పు Sir.
మీరు ఇప్పటి నుండి చేయకూడదు.
Sir sir.
ఇంకా తప్పు అండి అది. ఎవరైనా చచ్చిపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది ఎవరైనా, ఎందుకంటే వాళ్ళ అలర్ట్ ఉండదు, అదే కారణం. మీరు వాళ్ళందరికీ చెప్పండి ఇది చేయకూడదు, ఎవరు చేయకూడదు.
ఏ రారా.
జస్ట్ ఒక ఈ చలాన్ కేసు రిజిస్టర్ చేసి పట్టుకున్నాము. దాని తర్వాత పేరెంట్స్కి పిలిచి వాళ్ళకి బైక్స్ హ్యాండ్ ఓవర్ చేసాము. ఎవరెవరు ఇక్కడ రాలేదు వాళ్ళ కన్సర్న్ మళ్ళీ హెడ్ క్వార్టర్లో రమ్మని చెప్పి ఒక మూవీ చూపించి వాళ్ళకి మళ్ళీ బైక్స్ ఇచ్చాము. ఇప్పుడు ఏంటి అంటే మళ్ళీ అదే 3-4 మంత్స్ తర్వాత కూడా మళ్ళీ అదే యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు నిన్న మొన్న రుద్రంగిలో ఒక ఓల్డ్ మ్యాన్ చనిపోయారు, ఎవరికి తెలుసా? అంటే ఎవరైనా విన్నారా? అంటే రుద్రంగిలో ఒక ముసలైన వ్యక్తి చనిపోయారు, రుద్రంగి వాళ్ళు తెలుసా? అదే ఎట్లా బైక్ ఎవరిది, ఎవరు నడిపించారు, ఎవరైనా అక్యూజ్డ్ ఎవరు? మైనర్, ఒక చిన్న అబ్బాయి 16-17 ఇయర్స్ అతని వయసు. ఇప్పుడు అతని మదర్ పైన ఫాదర్ పైన కూడా కేసు అయింది. ఇప్పుడు వాళ్ళ జైలు కూడా పోతారు.
అంటే ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఇది ఎందుకంటే రెండుసార్లు అయినప్పుడు కూడా అంతమంది మన జిల్లాలో 5 డేస్లో మైనర్ డ్రైవింగ్లో స్పెషల్ డ్రైవ్లో పట్టుకున్నాము అంటే ఇంకా ఎంత జరుగుతుంది. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ 350 నెంబర్ ఇదని చెప్తున్నారు, మనం ఫుల్ దీనిపైన పోతే I think 1000 members మనకి ఈజీగా దొరుకుతారు. ఈసారి మనం ఏం చేస్తున్నాము అంటే కొంతమంది పైన కేసు కూడా నమోదు చేస్తున్నాము, పిల్లల పైన చేయట్లేదు, పేరెంట్స్ పైన చేస్తున్నాము. మళ్ళీ 2 మంత్స్ తర్వాత మళ్ళీ పెట్టినప్పుడు మనం మళ్ళీ కేసు చేస్తాము. అప్పుడు కేసు అయితే మళ్ళీ మీకు ఇతను చెప్పిన ప్రకారం ఫ్యూచర్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు నేను ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు మన మైనర్స్కి గవర్నమెంట్ కూడా 18 ఇయర్స్ లైసెన్స్ తీసుకోవడానికి ఒక వయసు పెట్టారు. దానికి ఒక కారణం ఏంటి అంటే వాళ్ళ మైండ్ డెవలప్ అవుతుంది, వాళ్ళ డిసిజన్ తీసుకొని మైండ్ ఆ డెవలప్ అప్పటి వరకు 18 ఇయర్స్ వరకు అవుతుంది. అందువల్ల దాని తర్వాత వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్కి ఎలిజిబుల్ అవుతారు. ఆ దాని తర్వాత వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్కి అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత వాళ్ళకి వస్తే వాళ్ళ నడవాలి. దానికి ఇప్పుడు మీ కొడుకు కూతురు ఏం పని చేస్తున్నారు అది కూడా పేరెంట్స్ బాధ్యత. ఆ పేరెంట్స్ మొత్తం వదిలేస్తారు. ఇప్పుడు మళ్ళీ డిఎస్పి చెప్పిన ప్రకారం మీరు పాలు తీసుకొని రా, పెరుగు తీసుకొని రా, వాళ్ళకి ఉత్సాహిస్తారు, మీరు వెళ్ళు తీసుకొని రా. ఇంకా చాలా మంది పేరెంట్స్ ఆ గోపిగా చెప్తారు, నా బాబుకి ఇప్పుడు 15 ఇయర్స్ ఇప్పుడు కూడా బైక్ నడిపిస్తారు, ఇంటి పని అతనే మొత్తం చేస్తారు, మొత్తం ఏమైనా పని చేసి చెప్తే అతని మొత్తం తీసుకొస్తారు. అది ఏమైనా గోపిగా చెప్పి మాట కాదు అది. ఎందుకంటే 18 ఇయర్స్ అయిన తర్వాత మీరు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని మీరు పంపిస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ రుద్రంగి కేసు నేను చెప్తున్నాను, ఆ 16 ఇయర్స్ అబ్బాయి ఒక మూసలైనకి గుద్ది అతను పాపం అతను చనిపోయారు. ఇప్పుడు దానిలో ఎవరు రెస్పాన్సిబుల్? ఎవరు మాత్రమే ఆ అబ్బాయి, ఎవరైనా 16 ఇయర్స్ ఓల్డ్ బాయ్ ఉన్నారు, ఎవరైనా బైక్ నడిపించారా, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అమ్మా నాన్న వాళ్ళు ఆపుకోలేదు దట్ మీరు బండి నడవకండి, వాళ్ళకు కూడా ఈక్వల్లీ ఎలిజిబుల్. అందువల్ల దానికి చిన్న కేసు కాదు. మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ లేకపోతే మైనర్ డ్రైవింగ్ చేసిన తర్వాత ఎవరైనా చచ్చిపోతే వాళ్ళ యాక్సిడెంట్ వల్ల చిన్న కేసు కాదు, అది పెద్ద కేసు అవుతుంది. దానికి సెక్షన్ కూడా కల్పేబుల్ హోమిసైడ్ అంటారు, not amounting to murder. Murder కాదు బట్ కల్పేబుల్ హోమిసైడ్. దానికి శిక్ష కూడా 10 సంవత్సరం ఉంటుంది. అది మీరు అందరూ ఆలోచించాలి, ఎందుకంటే చట్టం పైన కొంతమందికి అవగాహన ఉండదు, అందువల్ల ఇది చెప్తున్నాను. దానికి 10 సంవత్సరం శిక్ష ఉంటుంది. నిన్న మొన్న కూడా మన జిల్లాలో పార్ట్ 2లో ఇదే ఇట్లే కేసులో 10 సంవత్సరం శిక్ష వచ్చింది. ఈవెన్ ఒక Gambhiraopet ఒక కేసులో 10 సంవత్సరం 10 years శిక్ష వచ్చింది ఇట్లైన కేసులో.
Yes sir, life. Yes sir. Yes sir. 10 years life.
సో మీరు కూడా అందరు ఆలోచించి చిన్న పిల్లలకి అస్సలు ఇవ్వకండి. ఎందుకంటే మాత్రమే మీ బాబు మీ కొడుకు డ్రైవ్ చేసి అతనికి ఏమైనా అయితే అవుతుంది, బట్ ఎవరైనా ఆపోజిట్ ఉన్నారు, ఎవరైనా మంచిగా నడుస్తున్నారు, ప్యాసింజర్ ఉన్నారు, లేకపోతే మంచిగా బైక్ నడిపిస్తున్నారు, అతనికి కూడా దెబ్బ తిని అతను కూడా ఏమైనా అయి ఉండొచ్చు. మళ్ళీ అది సెకండ్ ఇష్యూ.
ఇది కాకుండా మీరు ఇప్పుడు అందరు ప్రమాణం తీసుకోవాలి దట్ మీరు అందరు ఎవరికి మీ కొడుకుకి 18 ఇయర్స్ అయినప్పటి వరకు మీరు మీ బండి ఇవ్వరు. మీరు అందరు ఫస్ట్ ప్లెజ్ తీసుకోవాలి. ఆ ప్లెజ్ తీసుకుంటే మీరు అందరు 100% ఫాలో చేయాలి. ఇప్పుడు ఈసారి కూడా మనం రికార్డ్ ప్రిపేర్ చేశాము. నెక్స్ట్ టైం మళ్ళీ పట్టుకుంటే మీ పేరు మళ్ళీ ఇప్పుడు పట్టుకున్నాము అంటే నెక్స్ట్ 10 డేస్లో, 2 మంత్స్లో, 3 మంత్స్లో ఈ డాటా మనం ఆన్లైన్ చేస్తాము. మళ్ళీ అదే చెక్ చేస్తాము. నెక్స్ట్ టైం పట్టుకునేప్పుడు మళ్ళీ అది పట్టుకున్నామా 100% కేసు రిజిస్టర్ అయితే బైక్ సీజ్ అవుతుంది. లాస్ట్ వస్తుందా ఇప్పుడు? జస్ట్ మీరు ఇప్పుడు ఇది మనం పేరు అన్ని పేరు ఆన్లైన్ చేస్తాము. ఆన్లైన్ చేసినప్పుడు నెక్స్ట్ మళ్ళీ మనం ఒక్కసారి కూడా మళ్ళీ పట్టుకుంటే 100% కేసు రిజిస్టర్ అవుతుంది. ఎందుకంటే ఇది చిన్న ఇష్యూ కాదు. మైనర్ డ్రైవింగ్తో చాలా మంది చచ్చిపోతారు. 2-3 ఉదయం అంటే మన ఇండియాలో జరిగిన ఇన్సిడెంట్స్ చెప్తాను. ఇప్పుడు పూణేలో కొన్ని I think 3-4 months back ఒక చాలా పెద్ద ఇష్యూ అయింది. మేబీ అందరు చదివి ఉండొచ్చు, లేకపోతే ఆ వాట్సాప్లో.